వాస్తవానికి ఆదర్శం, నిజానికి నిదర్శనం మీ Q double nine news channel.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు మహిళలకు మాత్రమే డ్వాక్రా సంఘాలు ఉండేవి. కానీ కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అతి త్వరలో మగవారికి కూడా ఏదైతే ఆడవారికి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారో అదేవిధంగా పేద కుటుంబానికి చెందినటువంటి పురుషులకు ముఖ్యంగా ఈ డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఆ యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో మీ ముందు ఉంచబోతున్నాను. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు అయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అప్డేట్స్ను మీరు వెంటనే మీ మొబైల్లో పొందగలుగుతారు. అంతేకాకుండా ముఖ్యమైన వీడియోస్ను పైన ఉన్నటువంటి ఐ కార్డులు ఇస్తాను, చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు కూడా ఇస్తాను. వాటిని కూడా చివరి వరకు చూసి తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పేదలకు సహాయం చేయడానికి ఏపీలో కూటమి ప్రభుత్వం వినూత్నంగా నిర్ణయం తీసుకుందని మనం చెప్పవచ్చు. డ్వాక్రా సంఘాల మాదిరిగానే పురుషుల గ్రూపులను ఏర్పాటు చేసి వారితో పొదుపు కట్టించి బ్యాంకుల నుంచి రుణాలు పొందేలా సర్కారు చర్యలు చేపడుతుంది. తొలి విడతగా అనకాపల్లిలో ఇరవై ఎనిమిది గ్రూపులు ఏర్పాటు చేయాలనే లక్ష్యంగా ఇప్పటికే ఇరవై గ్రూపులను అయితే ఏర్పాటు చేశారు. బ్యాంకుల నుంచి రుణాలు పొందలేక ఇబ్బందులు పడుతున్నటువంటి పేదలకు సహాయం చేయడానికి ఏపీలో కూటమి ప్రభుత్వం వినూత్నంగా ఈ నిర్ణయం అయితే తీసుకుంది. డ్వాక్రా సంఘాల మాదిరిగానే ముఖ్యంగా పురుషుల గ్రూపులను ఏర్పాటు చేస్తూ ఉంది. తద్వారా వారితో పొదుపు కట్టించి బ్యాంకుల నుంచి రుణం పొందేలా సర్కారు చర్యలు చేపట్టబోతుంది. ఇక తొలి విడతగా అనకాపల్లిలో ఇరవై ఎనిమిది గ్రూపులు ఏర్పాటు చేయాలనే టార్గెట్ చేయగా ఇప్పటికే ఇరవై గ్రూపులు ఏర్పాటు అయినట్లు తెలుస్తూ ఉంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే డ్వాక్రా సంఘాల మాదిరిగానే కామన్ ఇంట్రెస్ట్ గ్రూపులు అంటే సిఐజిని ఏర్పాటు చేసి టీడీ టీడీపీ హయాంలో పది మంది మహిళా సభ్యులతో ఒక్కో డ్వాక్రా సంఘాన్ని ఏర్పాటు చేసి వారితో పొదుపు చేయించారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. దీని ద్వారా దీని ఆధారంగా బ్యాంకుల నుంచి రుణం తీసుకుని సక్రమంగా చెల్లించిన వారికి రుణం పెంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు అదే తరహాలో ఐదుగురు సభ్యులతో కూడినటువంటి కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్ అంటే సిఐజిని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీనికి ఎవరెవరు అర్హులంటే వాచ్మెన్లు, ప్రైవేట్గా పనిచేస్తున్న వారు, రిక్షా కార్మికులు, జొమాటో, స్విగ్గీ డెలివరీ బాయ్స్, భవన నిర్మాణ కార్మికులు, ఇలా ఎవరైనా పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల లోపు ఉన్నటువంటి పురుషులు సిఐజిలో చేరవచ్చు. అనకాపల్లి జీవీఎంసీ జోనల్ ఆఫీసులోని యూసీడీ కార్యాలయంలో ఆధార్, తెల్ల రేషన్ కార్డులు జత చేసి దరఖాస్తులు అందజేస్తే వారు గ్రూపుని ఏర్పాటు చేస్తారు. సిఐజి గ్రూపులకు తొలి విడతలో ముఖ్యంగా డెబ్బై ఐదు వేల నుంచి లక్ష రూపాయల వరకు రుణం అందించే చర్యలు ప్రభుత్వం అయితే తీసుకుంటుందని ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇరవై సిఐజి గ్రూపులు ఏర్పాటు అయినప్పటికీ అనకాపల్లిలో ఇప్పటికే ఇరవై సిఐజి గ్రూపులు ఏర్పాటు అయినట్లు యూసీడీ పీడీ why Santosh Kumar తెలిపారు. ఐదుగురు సభ్యులు వస్తే ఎన్ని గ్రూపులైనా పెట్టడానికి రెడీగా ఉన్నామని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. గ్రూపులుగా ఏర్పడితే తక్కువ వడ్డీకి బ్యాంకుల నుంచి రుణాలు పొందవచ్చునని ఆయన ఈ యొక్క సందర్భంగా అన్నారు. వాటిని సక్రమంగా చెల్లిస్తే dwakra సంఘాల మాదిరిగానే బ్యాంకులు రుణ పరిమితి రుణ యొక్క రుణం పరిమితిని పెంచుతూ పోతాయని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. మరి ఈ యొక్క అవకాశాన్ని పురుషులందరూ కూడా తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ వీడియో మీరు పది మందికి షేర్ చేయడం ద్వారా మనం చాలా మంది పురుషులకు ఈ యొక్క సమాచారాన్ని చేరవేయు చేరవేసిన వారు అవుతాము. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ వీడియోస్ మీ మొబైల్లో వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన క్యూ డబల్ నైన్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.